Welcome to NR properties. Present మనకు కమర్షియల్ షటర్తో మనకు రెండు ఇల్లులు కడుతున్నారండి, రెండు కొత్త ఇల్లులు. చాలామంది అడిగారండి కమర్షియల్ షటర్తో ఇల్లులు కావాలని, ఇల్లులు కడుతున్నారు. మనకి ఇంటి ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మీకు ఇల్లులు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి మా వీడియో చూడండి. మా వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేది క్లియర్గా అర్థమవుతాయి. ఒకసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా చూసుకోవచ్చు. ఇక్కడ పిల్లర్లు వేసి ఉన్న ఇల్లులే అండి రెండు. 40 ఫీట్ రోడ్ ఉంటుంది. కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. 100 100 గజాలు, రెండు 100 గజాల్లో సపరేట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. టోటల్గా 69 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే పిల్లర్ స్టేజ్లో ఉందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకుంటే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. మనకు ఇది 100 గజాలు, ఇది 100 గజాలు. మనకు south facing 2 BHK, 2 BHK opposite మనకు 40 ఫీట్ రోడ్. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 69 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 50-60% కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ మనకు జస్ట్ మనకు ఒక 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ 800 మీటర్ డిస్టెన్స్లో మనకు బస్ స్టాప్ ఉంటుందండి. ఈ బస్ స్టాప్ నుంచి మనకు 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, అలాగే మనకు కూకట్పల్లి కానీ, మియాపూర్ కానీ, బీరంగూడ కానీ, బోరబండ కానీ, హైటెక్ సిటీ కానీ 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే చర్లపల్లి వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే వరంగల్ హైవే వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చండి. ఇల్లు దగ్గర నుండి కేవలం 15 నిమిషాల్లో మాత్రమే. సో లోన్ కూడా తీసుకోవచ్చండి. మనకు ఈ స్టేజ్లో తీసుకుంటే మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఎవరైనా కమర్షియల్ షట్టర్తో ఇల్లు కావాలనుకుంటే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో ఉన్న జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటివి ప్రాపర్టీస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాము.
సో అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.